ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా కన్నీటితో ఉన్నారు, బాధలతో ఉన్నారు, మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నారు. పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఆయన నిన్న అసెంబ్లీలో ఆయన మాట్లాడుతుంటే నాకైతే బాధేసింది. మనిషి నూట ఇరవై సంవత్సరాలు బతుకుతాడు. నూట ఇరవై సంవత్సరాల్లో తినాల్సిన తిండి అంతా నలభై సంవత్సరాలకే తినేస్తున్నారు. ఆ తిండి జబ్బులు వస్తున్నాయని అంటాడు. అసలు తిండికి లేక కడుపు బాధతో, క్షుద్బాధతో బాధపడుతుంటే దాన్ని అది కాకుండా ఎక్కువ తిని జబ్బులు వస్తున్నాయని అంటాడు చంద్రబాబు నాయుడు. మరి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగా లేదు, ఒక నియంత పరిపాలన లాగా ఉంది. ఈరోజు ఒక మైక్ పర్మిషన్ కావాలనంటే రాజకీయ పార్టీలు కోర్టులు, హైకోర్టులకు పోవాల్సి వస్తూ ఉంది. ఆయన ఆయన ఏం మాట్లాడతాడో, మాట్లాడితే సామాజిక న్యాయం అంటాడు. ఏంటి సామాజిక న్యాయం అంటే ఏంది అక్కడ సామాజిక న్యాయం? తరిమెల నాగిరెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు ఆంధ్రప్రదేశ్లో, అనంతపూర్లో, ఆయనలాగా మాట్లాడతాడు. ఆయన చేసేది ఏంది? సామాజిక న్యాయమే లేదు. బంధువర్గానికి సహాయం చేసుకోవడం తప్ప ఇంకా వేరే వాళ్ళకి సహాయం చేయటం లేదు ఆయన. ఆయన పరిప ఈరోజు ప్రాథమిక పాఠశాలలు ఉన్నాయి. ముప్పై ఐదు వేల పాఠశాలలు రాజీవ్ గాంధీ గారు ఉన్నప్పుడు తీసుకొచ్చినటువంటి ప్రాథమిక పాఠశాలలు దాదాపుగా పదివేలు మూసేశాడు. పదిహేడు వైద్య కళాశాలలు తీసుకొని వచ్చాడు ఒక ఆయన. అన్నిటినీ అమ్ముకునేదానికి రెడీగా ఉన్నాడు. మరి ఈ విధంగా ఇది ఒక సంపన్నుల సంపద సంపదను సృష్టిస్తానంటాడు. ఎక్కడ సంపద ఉంది? అక్కడ మేము ఉండేది ఆకలితో ఇబ్బందులు పడుతున్నారు. ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు వైద్యంలోనూ, విద్యలోనూ, ఉపాధిలోనూ అష్ట కష్టాల్లో ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. నాకైతే అనిపిస్తా ఉంది. ఇరవై సంవత్సరాలు ఇచ్చారు కామన్ క్యాపిటల్గా హైదరాబాదు. మరి ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉండకుండా అర్జెంటుగా పోవాల్సిన పని ఏంది? ముత్తయ్య జాబు చూశాను నేను, దాని కొరకే కదా భయపడి చంద్రబాబు నాయుడు అమరావతికి వెళ్ళిపోయింది. మరి ఏం పని ఉంటే మరి ఈరోజు పరిస్థితులు ఏమి? మేము మాకు కనీసం క్యాపిటల్ లేకుండా, సచివాలయం లేకుండా మా కష్ట అష్ట కష్టాల్లో ఉన్నాం. ఈ పరిస్థితుల్లో యూరియాని గురించి కూడా ఒక మాట చెప్పదలుచుకున్నాను. యూరియాకి నేను మంత్రిగా ఉన్నాను ముప్పై సంవత్సరాల క్రితం. యూరియా అనేది మరి కేంద్ర ప్రభుత్వ వైఫల్యం, కేంద్ర ప్రభుత్వ వైఫల్యం. రైతులకు ఎంత అవసరం యూరియా?
ఎంత దిగుమతి చేసుకోవాలి, ఎంత ఉత్పత్తి అవుతున్నది లెక్క కనీసం ఒక చిన్న క్లార్క్ చేయగలడు. కానీ ఈ సంవత్సరం తప్పు చేసింది కేంద్ర ప్రభుత్వం. నానో అనే ఒక కొత్త కెమికల్ని తీసుకొని వచ్చి యూరియా స్థానంలో అది పెడదామన్న తప్పుతో ఈరోజు యూరియాని బయట నుంచి దేశాల నుంచి దిగుమతి చేసుకున్నందువల్ల మరి తెలంగాణలో అయితేనేమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులు బాధపడుతున్నారు అని తెలియజేస్తూ, జిఎస్టి, గబ్బర్ సింగ్ ట్యాక్స్, ఏంది ట్యాక్స్ పెంచినట్టే పెంచి ఈరోజు మళ్ళీ తగ్గించి అదేదో పెద్ద దసరా కానుకలాగా ఆయన పెద్ద స్పీచ్ ఇస్తుంటే నాకు నవ్వు వచ్చింది. పూర్తిగా మోడీ పరిపాలన ఫెయిల్ అయింది. మరి చంద్రబాబు నాయుడు పదిహేను సంవత్సరాల్లో చేసింది సున్నా. మరి ఓట్ చోరీ ఇది ఖచ్చితంగా కరెక్టు, అనుమానమే లేదు. రెండు వేల పంతొమ్మిదిలో నూట పదిహేను లోక్సభ స్థానాల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసుకున్నారు, అనుమానమే లేదు. మరి ఈరోజు అమెరికా లాంటి పెద్ద దేశంలోనే బ్యాలెట్ ద్వారా వెళుతుంటే ఇక్కడ భారతదేశంలో ఎందుకు ఈవీఎంలు, చేతగాని ఈవీఎంలు? వెంటనే ఈవీఎంలు తీసి ఆ పాత విధానంలోకి రావాలని తెలియజేస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
ఆ ఓట్ల అదే బ్యాలెట్ విధానంలో రిగ్గింగ్లు, బూత్ క్యాప్చరింగ్లు మనం చూసాము. దానికి ప్రత్యామ్నాయంగానే ఈవీఎం వ్యవస్థ వచ్చింది. ఈవీఎం వ్యవస్థను ఏమైనా అనుమానాలు ఉంటే దానికి ఒక వ్యవస్థ ఉంది, దాన్ని నివృత్తి చేసుకోవడానికి సందేహం. అయినప్పటికీ కూడా మీరు ఇట్లా మళ్ళీ పాత పద్ధతి అంటే మళ్ళీ ర్యాగింగ్ యుగంలోకి తీసుకెళ్తారా మీరు వ్యవస్థ?
మేము ర్యాగింగ్ చేసి వచ్చిన వాళ్ళు ఎవరు లేదే. ఎందుకనంటే మస్క్ చెప్పాడు, ఎలాన్ మస్క్, నాయనా ఇవన్నీ సాధ్యం. ఇప్పుడు సునీత విలియమ్స్ అనే ఒక ఆమె చంద్రమండలంలో కూర్చుంటే రిమోట్ ద్వారానే మార్చారు అన్ని. లేయమ్మంటే లేచింది, కూర్చోమ్మంటే కూర్చుంది. చంద్రమండలం లక్షల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మరి సునీత విలియంని మరి రిమోట్ ద్వారా మార్చారు. ఈరోజు బళ్ళలలో ఉన్నటువంటి హై స్కూళ్ళు, కాలేజీల్లో ఉన్నటువంటి ఈవీఎంలు మార్చడం చాలా సులువు. ఆ టెక్నాలజీ అంతా అది కర్ణాటకలో ఉంది. ఇది అందరూ తొందరలోనే పెద్ద మా మా నాయకుడు చెప్తున్నాడు హైడ్రోజన్ బాంబు బయట వస్తుందని. ఖచ్చితంగా నిజం. తప్పు చేయకూడదు. ఒక్క ఓటు నోటు ఒక్క ఒక్క ఓటు ఒక్కరికి ఉండాలి కానీ ఈ దొంగ పద్ధతులు మంచిది కాదని తెలియజేస్తారు.
కాదు సార్, ఈవీఎం పద్ధతి బీజేపీ తీసుకొచ్చింది ఏం కాదు కదా, కాంగ్రెస్ హయాంలోనే ఈవీఎంలు ఉన్నాయి. అప్పుడు
కాంగ్రెస్ కూడా ఈవీఎంల
అయా మంచి ఉద్దేశంతో తీసుకొని వచ్చాం. వీళ్ళు దొంగ పనులు చేస్తుంటే పట్టుబడ్డారు. మరి ఒక్క ఒక్క కాంగ ఒక్క బీజేపీ కార్యకర్త ఇంటిలో, సింగిల్ బెడ్రూమ్ ఉన్నటువంటి ఇంట్లో బీహార్లో ఎనభై ఐదు ఓట్లు రాసుకొని ఉన్నారు, అరవై లక్షల దొంగోట్లు రాసుకొని ఉన్నారు. ఇవన్నీ తెలిసి ఎట్లా గమ్ముగుంటారు ఎవరైనా?
కానీ అదే అదే సమయంలో ఎలక్షన్ కమిషన్ జాబితా తయారు చేసేటప్పుడు అన్ని పార్టీలతో భేటీ అవుతుంది, అన్ని పార్టీల ప్రతినిధులు ఉంటారు. అప్పుడు ఏం చేస్తున్నట్టు ఈ పార్టీ ప్రతినిధులు?
అయ్యా వాస్తవాన్ని చెప్తాను. శేషన్ అని ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉండేవాడు. ఒకప్పుడు చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అనేది చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండేవాడు సెలక్షన్ ప్రాసెస్లో. మరి ప్రధానమంత్రి ఉండేవాడు, home minister, leader of the opposition ఉండేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారంటే భారతీయ జనతా పార్టీ ఈ ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని సెలక్షన్ ప్రాసెస్లో నుంచి తీసి పక్కన పారేశారు. హోమ్ మినిస్టరు అమిత్ షా, ప్రధానమంత్రి వీళ్ళిద్దరు కలిసి ప్యానెల్ తయారు చేసుకుంటున్నారు. అందులోనే ఒక టిక్కు పెట్టుకుంటున్నారు. సిట్టు స్టాండ్ టైప్ వాళ్ళు తయారయ్యారే కానీ శేషన్ లాంటి నీతి నిజాయితీ గల ప్రధాన ఎన్నికల అధికారులు రావటం లేదు. అందువల్లనే ఈ సమస్యలు వస్తున్నాయి.
అంటే ఇంకొక విమర్శ కూడా ఉంది, ఆ శేషన్ అధికారాలను తగ్గించింది కూడా కాంగ్రెస్ హయాంలోనే.
అయ్యే ఏమి తగ్గించినా కూడా పివి నరసింహారావు గారు ఉన్నప్పుడే ఇవన్నీ పెంచాడు. మరి మరి ఈరోజు పరిస్థితులు భిన్నంగా ఉన్నాయి. మేము ఎప్పుడు దొంగోటు ఒక్కటి కూడా వేయలేదు. మా ఓటు మేము వేసుకున్నామే కానీ దొంగోట్లనే పద్ధతి కొత్తగా వచ్చింది. మరి దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. అందుకొరకే ఈరోజు బీహార్లో పట్నాలో కూర్చొని దీనిపైన ఒక విధానాన్ని ప్రకటించబోతున్నారు.
సార్, యూరియాకు సంబంధించి మీరు మంత్రిగా పనిచేస్తారన్నారు కదా, దీంట్లో రాష్ట్ర ప్రభుత్వాలకు ఎలాంటి సంబంధం లేదా? రాష్ట్ర ప్రభుత్వాలు ఇంతకుముందు చేసిన రాష్ట్ర ప్రభుత్వము యూరియాకు సంబంధించి మొత్తం క్రెడిట్ వాళ్ళే తీసుకున్నారు. ఇప్పుడు అదే అపోజిషన్ లో ఉంది, వాళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు. దీని మీద అభిప్రాయం?
అయ్యా యూరియా అనేది రెండు రకాలుగా ఉంది. ఒకటి మన భారతదేశంలోనే తయారు చేస్తాం, ఇఫ్కో, క్రిబ్కో, ఇక్కడ మన కరీంనగర్లో కూడా కొన్ని ఉన్నాయి, రామగుండంలో తయారు చేస్తారు.
రాకుండా
ఇది తయారు చేసే యూరియా చాలదు దేశానికి, అందుకని బయట దేశాల నుంచి దిగుమతి చేసుకుంటారు. నేను తొంభై ఒకటి జూన్ తర్వాత ప్రతి వారం నేను వెళ్ళేవాడిని మన్మోహన్ సింగ్ దగ్గరికి. ప్రతి శుక్రవారం నాలుగు గంటలకి టైం లేకుండా పోయి అడుక్కునేవాడిని, అయ్యా ఫారిన్ ఎక్స్చేంజ్ కావాలా, మద్రాసులో దిగొచ్చున్నాయి నౌకలు, విశాఖపట్నంలో వచ్చి ఉన్నాయి, బొంబాయిలో వచ్చి ఉన్నాయి. మనం వాటికి ఫారిన్ ఎక్స్చేంజ్ ఇవ్వకపోతే డెమరేజెస్ కట్టాలని నేను బతిమలాడుకునేవాడిని. ఆయన చిరునవ్వుతో ఏదో ఒక విధంగా సర్ది ఫారిన్ ఎక్స్చేంజ్ ఇచ్చేవాడు. మరి దిగుమతి మనకు ఉంది విధానం, దిగుమతుల్లో ఒక చిన్న పొరపాటు జరిగింది. ఉన్నటువంటి మంత్రికి అవగాహన లేకుండా ఎంత దిగుమతి చేయాలన్న దాని గురించి ఆలోచించకుండా తగ్గించాడు. ఫారిన్ ఎక్స్చేంజ్ లేని రోజుల్లో కూడా మేము ఖచ్చితంగా ఎంత అవసరం అని తీసుకొని వచ్చాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఎక్కడ యూరియా కొరత లేదు. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ పొరపాటు విధానాలు, దిగుమతి విధానాల్లో పొరపాటు ఉన్నందువల్లే వచ్చింది.
సార్, ఉత్తర భారతదేశంలో ఓటు చోరీ ఉద్యమం ఉన్నంత యాక్టివ్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఎందుకు లేదు మరి?
తెలుగు రాష్ట్రాల్లో ఉద్యమాలు చేసి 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 అలిసిపోయారు మనోళ్ళు. మొన్నటిదాకా తెలంగాణ ఆంధ్ర ఉద్యమం మరి ఉద్యమాలు చేసి అలిసిపోయినారు. మనం చూస్తూ ఉన్నారు, ఓర్పు ఎక్కువ మన వాళ్ళకి. ఒరే అక్కడైంది అప్పుడు అక్కడ వాళ్ళు చేస్తే మనకు కూడా వస్తుందిలే అని చూస్తూ ఉన్నారు. మన వాళ్ళు కూడా లేచి రోడ్లపైకి వచ్చేస్తారు తొందరలో.
సార్, ఇంకొకటి.